హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా మురుకులు ఎలా తయారు చేయాలో ఈ వీడియో నుంచి చేసి చూపించబోతున్నాను. కొన్ని ప్రాంతాల్లో మురుకుల్ని జంతికలు అని అంటారు. ఇప్పుడైతే ఈ జంతికల్ని ఎలాగ ఇన్స్టెంట్గా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. జంతికల్ని అప్పుడప్పుడే మనం మిల్లు పట్టి పిండి తయారు చేసి జంతికలు చేసుకున్న దానికంటే ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. వచ్చే సంక్రాంతి పండుగ కాబట్టి జంతికల్ని ఇలా తయారు చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇక ఇన్స్టెంట్ జంతికలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇన్స్టెంట్ జంతికలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను మినపప్పును తీసుకున్నాను. ఇది వన్ కప్ వరకు తీసుకున్నాను. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్తో మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని మనం పిండి పట్టే పని లేకుండా ఇలా కుక్కర్లో వేసుకొని ఉడికించుకోబోతున్నాం. ఇప్పుడు ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులో వాటర్ పోసుకోవాలి. మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పుల వాటర్ని వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని విజిల్ పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూడు నాలుగు విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది పప్పు అనేది. పప్పు ఉడికిన తర్వాత ఇలాగా చక్కగా చల్లారిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. వాటర్ ఎక్కువ పోసేస్తే మరీ జారుడుగా అయిపోతుంది. అందుకని మనం వేసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయింది. చూసారా, వాటర్ అనేది ఏమీ లేదు. ఇలా ఉండాలి. మనం ఇలా ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పును మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా రుబ్బుకుంటే జంతికలు అనేవి చాలా బాగా వస్తాయి. మనం ఇక్కడ కేవలం మినపప్పును మాత్రమే యూజ్ చేసుకొని జంతికలు తయారు చేసుకోబోతున్నాం. అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గారెల పిండి కంటే కూడా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి, ఎక్కడ బరక అనేది లేకుండా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. వెన్నలాగా ఉండాలన్నమాట. అలా ఉంటే మురుకులు అనేవి చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ పూర్తిగా మినపప్పును మాత్రం యూజ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే సగం మినపప్పు సగం పెసరపప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ఎందులో అయితే పిండి కలుపుకోబోతున్నామో ఆ గిన్నెలోకి డైరెక్ట్గా ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం బియ్య పిండి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్య పిండి యాడ్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు పప్పుకి నాలుగు కప్పుల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు. మనం పప్పు తలకట్టుగా తీసుకున్నాం కాబట్టి బియ్య పిండి కూడా తలకట్టుగా తీసుకోవాలి. మినపప్పు ఎలాగైతే తీసుకున్నామో బియ్య పిండిని కూడా అదే మెజర్మెంట్లో తీసుకుంటే మనకి మురుకులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ జంతికలు చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి.
ఇలాగా నాలుగు కప్పుల వరకు నేను బియ్య పిండి అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పిండిలో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని వన్ టీ స్పూన్ వరకు వామ్ని యాడ్ చేసుకోవాలి. వామ్ ఎంత యాడ్ చేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. అలాగే డైజెషన్ బాగా అవటానికని ఈ వామ్ అనేది యూజ్ చేస్తాము. కొంచెం నలుపుకొని వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే నల్ల నువ్వులను యాడ్ చేసుకుంటున్నాను. మీరు తెల్లవైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. వీటిని అన్నింటినీ కూడా చక్కగా కలుపుకోవాలి. ముందు మనం వాటర్ పోయకుండానే మినపప్పులో ఉన్న తేమతోనే ఈ బియ్య పిండి అంతటిని కూడా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. ముందు మినపప్పులో ఉన్న వాటర్తోనే మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ జంతికల పిండిని కలుపుకోవాలి. ముందుగానే వాటర్ యాడ్ చేసేస్తే జారుడుగా అయిపోతుంది. అప్పుడు జంతికలు అనేవి సరిగ్గా రావు, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి అనమాట. అందుకనే వాటర్ని కొంచెం కొంచెంగా అవసరమైతే చిలకరిస్తూ పిండి అనేది చక్కగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ కానీ బటర్ కానీ ఏది కూడా యూజ్ చేయట్లేదు, ఏమి కూడా అవసరం లేదండి. ఇలా పిండిని కలుపుకుంటే చాలు, మనం మురుకులు కరకరలాడుతూ చక్కగా రెడీ చేసుకోవచ్చు. సాధారణంగా మనం జంతికలు తయారు చేసుకునేటప్పుడు గుల్లగా రావటానికి వేడి చేసిన నూనె యాడ్ చేస్తాం కదా, ఈ మురుకుల్లో మాత్రం అదేం అవసరం లేదండి. ఇలాగా చక్కగా మెత్తగా కలుపుకుంటే పిండి అనేది జంతికలు చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఇలా కలుపుకున్నాం కదా, ఇది ఆరిపోకుండా ఉండటానికి దీనిపైన ఒక తడి క్లాత్ని వేసి కవర్ చేయాలి. పిండి అనేది తొందరగా ఆరిపోతుంది, అప్పుడు జంతికలు వేసేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి. అందుకనే మనం ఇలాగా పిండి అవసరమైనంత తీసుకుంటూ మళ్ళీ తడి క్లాత్ వేసి కవర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికలు గొట్టాలను తీసుకొని మూడు రంధ్రాలున బిల్లను వేసుకొని జంతికలు గొట్టాన్ని రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గొట్టాలకి కొంచెం ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. పిండి వేసుకొని మనం జంతికలు పిండుకునేటప్పుడు ఈజీగా దిగుతుందనమాట. అందుకని ఇలాగా ముందుగా ఆయిల్తో గ్రీస్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకొని జంతికలు గొట్టాలని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు జంతికలు పిండుకోవడానికి ఇలా ఏదైనా గరిటెలు తీసుకొని వాటిని కూడా ఇలా గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకుంటే పిండి అనేది గరిటెలకు అంటుకోకుండా మనం జంతికలు వేసుకునేటప్పుడు ఈజీగా పడతాయి అన్నమాట. అందుకనే మనం ముందుగానే వీటిని ఇలాగా గ్రీస్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరించుకుంటూ పిండిని కొంచెం లూజ్గా తయారు చేసుకోవాలి. సెమీ సాలిడ్గా ఉంటే జంతికల కొట్టాలోంచి పిండి అనేది ఈజీగా దిగుతుందనమాట. అందుకనే మనం తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని జంతికల గొట్టాల్లో సెట్ చేసుకోవాలి. మరీ నిండుగా పెట్టేయకుండా త్రీ ఫోర్త్ వరకు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే మనం పిండుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా సెట్ చేసుకొని అన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఆయిల్ హీట్ అవ్వగానే మనం జంతికల పిండిని ఆయిల్లో వేసుకొని వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిండిని ముందుగానే గరిటె పైన ఇలా పిండుకొని చూసుకుంటే ఈజీగా పడుతుందో లేదో తెలుస్తుంది. అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరిస్తూ పిండిని కాస్త లూజ్ చేసుకొని ఇలాగా జంతికలో వేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. పిండి మరీ జారుడుగా ఉన్నా కూడా నూనె ఎక్కువగా పీల్చుకుంటుంది. మనం జంతికల గొట్టం నుంచి ఈజీగా దిగేలాగా మనం పిండి కలుపుకోవాలి.
ఇప్పుడు ఎడ్జెస్ని ఇలాగా ఒత్తుకోవాలి. అప్పుడే మనం ఆయిల్ వేయగానే విడిపోకుండా ఉంటాయి. జంతికల పిండిని ఆయిల్లో వేయటానికి ముందే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఆయిల్ హీట్ అవ్వగానే వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకనే ముందుగా ఇలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. లేదంటే ఆయిల్ హీట్ అవ్వగానే మనం పిండిని డైరెక్ట్గా ఆయిల్లోనే జంతికల్లో పిండుకోవచ్చు. అలా అయితే మనకి కొంచెం చేయి పైకి హీట్ అనేది వస్తుంది కాబట్టి ఇలాగా ముందుగా రెడీ చేసుకుంటే ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా గరిటె పైన పిండుకుంటే ఒకే సైజులోని ఒకే షేప్లో మనం జంతికలు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండి ముద్దను వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి ముద్దను బయట తీసేసి ఇప్పుడు జంతికలను వేసుకోవాలి. ఆయిల్ మరీ ఓవర్ హీట్గా లేకుండా మీడియం హీట్లో ఉంటే జంతికలు అనేవి చక్కగా వేగుతాయి అన్నమాట. హీట్ అనేది మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా జంతికలు అనేవి వేయించుకుంటే లోపల గుల్లగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కనుక మరీ హీట్ ఎక్కువగా ఉంటే లోపల పచ్చిగాను బయట తొందరగా వేగినట్టుగా ఉంటాయి అన్నమాట. అందుకనే మీడియం హీట్లోనే ఈ జంతికలు వేయించుకోవాలి. ఈ జంతికలు ఎక్కువ కలర్ అనేది రాదు, ఎందుకంటే మనం ఇందులో కారం ఏది యూజ్ చేయలేదు కాబట్టి తెల్లగానే ఉంటాయి. మీకు ఇందులో కారం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా బాగా బబుల్స్ వస్తున్నాయి కదా, బబుల్స్ అన్ని తగ్గి పైకి తేలినట్టుగా ఉంటే అప్పుడు జంతికలు వేగినట్టు. అంతవరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం వేయించుకోవాలి. జంతికలు వేసిన వెంటనే మనం అటు ఇటు కదిపేయకూడదు. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత అటు ఇటు కదుపుకుంటూ అన్నిటిని అడ్జస్ట్ చేసుకొని అటు ఇటు తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుంటే అన్నీ చక్కగా వేగుతాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. జంతికల్ని ఆయిల్లో వేసిన వెంటనే కదిపేస్తే విరిగిపోతాయి అన్నమాట. అందుకని కాస్త వేగిన తర్వాత అటు ఇటు కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. చూసారా, బబుల్స్ అనేవి ఆల్మోస్ట్ ఆగిపోయాయి, అంటే ఫ్రై అయిపోయినట్టే. పైకి కూడా తేలుతూ ఉన్నాయి కదా. ఈ మాత్రం రంగు వస్తే సరిపోతాయి, ఇంతకంటే ఎక్కువ రంగు అనేవి రావు. ఇలా రంగు వస్తే చక్కగా ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఈ జంతికల్లో మనం కారం యాడ్ చేసుకోలేదు కాబట్టి వాముని ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, అలాగే డైజెషన్కి హెల్ప్ అవుతుంది. అందుకనే వాముని ఇంకొంచెం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. పర్ఫెక్ట్ కలర్ వచ్చిందండి. ఇలా వస్తే సరిపోతాయి. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా జంతికలాగా తయారు చేసుకోవడమే. జంతికల సైజ్ అనేది ఇంకొంచెం పెద్దగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. మనం బాండికి ఎన్ని సరిపోతే అన్ని కరెక్ట్గా వేసుకొని వేయించుకుంటే అన్ని పర్ఫెక్ట్గా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇలా జంతికల్ని చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. బయటకు వెళ్ళి పిండి మిల్లులో పిండి ఆడించుకునే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలాగ జంతికలను తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ జంతికలు చాలా కమ్మగా ఉంటాయి.
ఎన్నైనా కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి, అంత టేస్టీగా ఉంటాయి. జంతికల్ని బయట కొనుక్కొని తినేదానికంటే ఇంట్లోనే హైజీనిక్గా చాలా హెల్తీగా తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. జంతికలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఈవెన్గా ఒకేలాగా వేగాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇలాగా చేత్తో నొక్కితే ఈజీగా విరిగిపోతున్నాయి, అంత చక్కగా గుల్లగా వచ్చాయన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ జంతికల్ని పూర్తిగా వేడి తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల వరకు స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇంతేనండి, ఇన్స్టెంట్ మురుకులు రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, iSmart Saritha channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.